హాయ్ అండి అందరికీ. ఈరోజు రెసిపీ మా పిల్లల కోసం చేస్తున్నానండి. ముందుగా కోడిగుడ్లు, అల్లం, రైస్, వండిన వేడి వేడి రైస్, కరివేపాకు తీసుకున్నాను. తర్వాత ముందుగా బాండి పెట్టుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అది కొంచెం వేడెక్కిన తర్వాత 4 కరివేపాకులు తుంచి అందులో వేయాలండి. అవి వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై అయ్యి మంచి ఫ్లేవర్ వచ్చిందాక ఫ్రై చేసుకోవాలి. అల్లం కూడా అలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం తీసుకున్న ఎగ్స్, నేనైతే 7 ఎగ్స్ వేసానండి. 7 ఎగ్స్ వేసి అవి బాగా ఫ్రై అయ్యేలాగా చూడాలి. ఫ్రై అయిన తర్వాత ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసాను. అవన్నీ వేసి ఇంకా బాగా ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత అందులో రైస్ వేసుకోవాలి. రైస్ వేసుకొని ఇక్కడ మొత్తం మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసిన తర్వాత అవి వేగిన తర్వాత కొంచెం గరం మసాలా వేసుకోవాలండి. గరం మసాలా వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. లాస్ట్ నాకైతే కొత్తిమీర దొరకలేదు కాబట్టి కొత్తిమీర వేయలేదు. కొత్తిమీర వేసుకున్నా పర్లేదు, స్కిప్ చేసేసినా పర్లేదు.
రైస్ వేసాక బాగా కలిపి ఉప్పు సాల్ట్ వేసాం కదండి, అది చూసుకొని సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ వేసుకొని అదిగోండి అలా సర్వ్ చేసుకోవాలి. నేనైతే పిల్లలకైతే పెట్టేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.